పండగ పూట ఇరవై మూడు కుటుంబాలను ఇల్లు లేని నిరాశ్రయులను చేశారని ఆంధ్రప్రదేశ్ మాజీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. ఆముదాల వలస మండలం చిన్నజొన్నవలస గ్రామంలో survey number one zero eight Modugula Cheruvugattu R and B రహదారిని ఆనుకొని ఉన్న ఇరవై ఐదు సెంట్ల ప్రభుత్వ స్థలంలో తాత్కాలిక ఇల్లు నిర్మించుకొని పేద కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయన్నారు. ఆ స్థలం ప్రభుత్వ స్థలం కావచ్చని, కానీ సుమారు నలభై సంవత్సరాలుగా అక్కడ జీవనం సాగిస్తున్నారని ఆయన అన్నారు. రాజకీయ కక్షలతో ఫిర్యాదుదారులు హైకోర్టును ఆశ్రయించాలన్నారు. ఇల్లు తొలగించమని తీర్పు వచ్చినప్పటికీ ప్రభుత్వ అధికారులు వారికి ప్రత్యామ్నాయం చూపించకుండా తొలగించడం దారుణమని అన్నారు. ఎంతో కాలంగా జీవిస్తున్న ఆ ఇరవై మూడు కుటుంబాలను రోడ్డున పడేశారని ఆయన విమర్శించారు. పండగ పూట వారికి ఇల్లు లేక వారు పడుతున్న కష్టాలు చూసి చలించిపోయారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే పునరావాసం కల్పించాలని, ఆ కుటుంబాలకు మానవత్వంతో ఆదుకోవాలని తమ్మినేని సీతారాం డిమాండ్ చేశారు.
ఈరోజు చిన్నజొన్న వలస గ్రామంలో ఆమదాలవలస మండలం మొత్తం ఇరవై ఏడు ఇళ్ళు నేలమట్టం చేశారు. ఈ రోడ్ సైడ్ వాళ్ళు వేసుకున్నారు. అంటే గ్రామానికి ఇబ్బంది లేదు, ఎవరు ఉండటానికి ఇబ్బంది లేదు, ఇంకొకరికి ఇబ్బంది లేకుండా వాళ్ళు వేసుకున్నారు. సరే, గ్రామ రాజకీయాలు ఏవో ఉంటే పడండి, మనకి ఎలాంటి అభ్యంతరం ఏం లేదు. కానీ ఇలాంటి దౌర్జన్యకరమైనటువంటి పరిస్థితులు మనం ఎప్పుడూ చూడలేదు. రైట్, కోర్టు డెసిషన్ ఇచ్చింది, వాళ్ళు చేశారు. ఇది ఇచ్చే ముందు కోర్టుకి వీళ్ళు ఒక విన్నపం చేయాలి, అధికార యంత్రాంగం కూడా. ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఇల్లున్నాయి, సుమారు నలభై సంవత్సరాలు పైబడ్డ పైబడి వీళ్ళు ఇక్కడ నిర్మాణం చేశారు. ఈ నలభై ఏళ్ళలో ఎవరికైనా సరే ఇబ్బంది కలిగిందా? వీళ్ళ నుంచి చెప్పానండి గ్రామస్తులు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇది తొలగించాల్సిన అవసరం ఏమొచ్చింది? కొన్ని రోడ్డు వైడనింగ్ ఏదో అవుతుంది, రోడ్డు వైడనింగ్ అవుతుంది, ఇటు కొన్ని అటు కొన్ని తీయాలంటే మేము అర్థం చేసుకున్నాం. మరి ఇక్కడ రోడ్డు వైడనింగ్ లేదు, ఏదీ లేదు. వాళ్ళ జీవితాల్ని ఉగ్గిపాలు చేశారు.